హాయ్, హలో, నమస్తే. ఫ్రీ మెడిటేషన్ క్లాసెస్ తెలుగులో జరుగుతున్నాయి. అంటే రోజు ఎవ్రీడే సాయంత్రము ఏడు నుంచి ఎనిమిది గంటల వరకు మెడిటేషన్ క్లాస్ అనేది జరుగుతుంది. సో ఈ మెడిటేషన్ ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ మెడిటేషన్ ఉంటుంది. Seven to seven forty five every evening, everyday evening. ఒక సండే మాత్రమే హాలిడే ఉంటుంది. సో చాలామంది ఇక్కడ పెయిడ్ పెయిడ్ క్లాసెస్ మాత్రమే చెప్పాను ఇంతకుముందు గతంలో, కానీ ఇక్కడ ఫ్రీగా మెడిటేషన్ చేయిస్తున్నాను. ఈ మెడిటేషన్లో ప్రతి ఒక్కరికి కూడా శక్తిపాతం జరుగుతుంది. మీకు అద్భుతమైనటువంటి ధ్యాన స్థితి కలుగుతుంది. అదేవిధంగా గ్రూప్ చాలామంది మాస్టర్స్ ఉంటారు కాబట్టి గ్రూప్లో మంచిగా మీకు ఆ స్థితి అనేది కలుగుతుంది. మీకు చాలా లాభం ఉంటుంది ఈ యొక్క గ్రూప్లో మీరు మెడిటేషన్ చేస్తే. సో దీనికి వాట్సాప్ గ్రూప్ అనేది ఉంది, తర్వాత జూమ్ లింక్ కూడా ఉంది. నేను అవన్నీ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు జాయిన్ అవ్వండి వాట్సాప్ గ్రూప్లో. తర్వాత ఆ జూమ్ లింక్లో అయితే కూడా మీరు జూమ్ లింక్ కూడా నేను ఇస్తాను, కిందనే డిస్క్రిప్షన్లో ఇస్తాను. రండి, ప్రతి ఒక్కరు మెడిటేషన్ చేసుకోండి. ఇంకా ఎవరైనా ఉంటే ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వాట్సాప్ గ్రూప్ లింక్ షేర్ చేయండి, అదేవిధంగా జూమ్ లింక్ కూడా షేర్ చేయండి. Thank you so much.